కలెక్టర్ కు డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది ఇది ప్రభుత్వానికో మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికో లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు దయచేసి లాగకండి మరి మేము రోజొకలం ప్రెస్ మీట్ పెట్టి రోజొకలం మాట్లాడితే మీ కుంభకోణాలని బయటపడతాయి మాకేందంటే ఏంటంటే ఇక్కడ డెవలప్మెంట్ను చూసుకోవాలి ప్రజా సమస్యలు ఏవైతే మేము వాగ్దానాలు ఇచ్చినామో అవన్నీ పరిష్కరించే దశలో ముందుకెళ్తా ఉన్నాం మరి మీ మీద కాన్సన్ట్రేట్ చేస్తే మరి జైలుకు పోవడం ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి ఇంకొకటి ఈ మంత్రి గారు ఉన్నప్పుడే ఇవన్నీ జరిగినాయి టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఈరోజు వరకు ఈ కుంభకోణాలు జరిగినాయి ఇదే కాకుండా ఈ మంత్రి గారు ఏం చేసారంటే ప్రైవేట్ యూనివర్సిటీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి అండదండలతో ప్రైవేట్ యూనివర్సిటీని తీసుకొచ్చి అక్కడ రిజర్వేషన్లను రద్దు చేసి బీసీలకు ఎస్సీలకు అందరికీ అన్యాయం చేసిన ఘనత ఈ మంత్రి మాజీ మంత్రి గారికి దక్కుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇంకొకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ విధంగా మేము మాట్లాడుకుంటూ పోతే సమయం లేదు రేపు మా ప్రోగ్రాం ఉంది కాబట్టి ఇది ఒక జస్ట్ ఓన్లీ శాంపులేది మీరు ఏ విధంగా మాట్లాడితే ఆ విధంగా మేము కూడా బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నాం అన్నిటినీ కూడా బయట పెట్టే వరకు నిద్రపో వర్క్ బోర్డ్ భూములు కూడా కబ్జాలు చేసిండ్రు భూములు వర్క్ వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు వర్క్ బోర్డ్ అధికారులు పోతే ఎవరిని లెక్క చేయకుండా వర్క్ ఆపలేదు ఇవన్నీ విత్ ఎవిడెన్స్ విత్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నాయి మాట్లాడాలంటే టెంపుల్ ల్యాండ్స్ వర్క్ బోర్డ్ ల్యాండ్స్ వర్క్ బోర్డ్ ల్యాండ్స్ నాకు తెలిసినంత మటుకు ఈ ప్రభుత్వం వచ్చినాక గౌరవ కేసీఆర్ గారి హయాంలో ఐదు వేల ఎకరాలు స్వహా అయినాయి అదే కాకుండా అసైన్మెంట్ భూములు దానికి బెనాముల పేర్ల మీద పాస్బుక్ లిప్పించిండ్రు ఇవన్నీ విత్ ఎవిడెన్స్ ఉన్నాయి ఇవన్నింటినీ కూడా వదిలే ప్రసక్తి లేదు రోజుకొకరు చొప్పున జైలుకు పోవడం ఖాయం నాకు విత్ ఎవిడెన్స్ ఉన్నాయి పత్రికా సోదరులు వచ్చిండ్రు చాలా మంది నా దగ్గరికి ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు వచ్చిండ్రు ప్రజలు వచ్చిండ్రు వచ్చి చెప్పడం జరిగింది ఈ దొరవారి దగ్గరికి పోయి ఏదైనా డొనేషన్ తక్కువ చెప్పిండ్రు హరీష్ చెప్పిందంటే ఉదయానికి వచ్చినాయా పుక్కటికి వచ్చినాయా డబ్బులు ఇస్తే మేము పదవి ఇచ్చిర్రు నాకు వందల కోట్లు ఖర్చు పెట్టినా ఇంకా మళ్ళీ ఇప్పుడు కూడా డొనేషన్ లేకుండా నేను ఇవ్వాలా సమస్య లేదని చెప్పడం మరి పత్రికా సోదరులు కూడా దానికి ఉదాహరణ చెప్పిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇది వాస్తవాలు మాట్లాడుతున్నా అవాస్తవాలు కాదు హాస్పిటల్ ఫ్రీ అన్నారు హాస్పిటల్ ఎప్పుడు ఫ్రీ లేదు ఇప్పుడు హాస్పిటల్ బంద్ అయింది ఇవన్నీ కూడా గమనిస్తున్న ప్రజలు మేము వెంబాడుతా వెంబడాడతాం ఇక్కడ ఎనుకపోయే ప్రసక్తి లేదు నేను ఆల్రెడీ ఫిఫ్టీ నైన్ సిక్స్టీ ఇయర్స్ నేను ఇంకో పది సంవత్సరాలు డబ్బులకు అమ్ముడు లేరు ఒకప్పుడు సామెత ఉంది రాజుల పైసలు రాళ్ళపాలు పాళ్ళు అంటే రాజులకే దేవుడు చూయించి అడ్రస్ లేకుండా పోయిండ్రు ఇవాళ ఉదాహరణకు అనిల్ అంబానీ గారు ఏ స్థాయిలో ఉండే ఏ స్థాయిలో పోయిండు డబ్బుల అహంకారంతో ఎప్పుడు కూడా నడవదు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా విజ్ఞప్తి అంటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఈ పిచ్చి పిచ్చి శాస్త్రాలు డబ్బులతో ఏదైనా సాధించవచ్చు అనుకోవడం పొరపాటు దేవుడు అనేటు ఉన్నాడు అడ్రస్ లేకుండా పోతావు బిడ్డ మీకు మళ్ళీ చెప్తున్నా ఆయన వెంకటేశ్వర స్వామి దగ్గర నేను ప్రమాణం చేసినప్పుడు మైనంపల్లి ఒట్టేసిండు నాశనం అయిపోతాడు నేను ఎప్పుడు కూడా దేవుళ్ళ దగ్గర మాట్లాడా కానీ ఆయన ఒక్కరోజు మాట్లాడినా అంటే దేవుడే మాట్లాడించిన ఎప్పుడు కూడా మీడియా సోదరులు నేను ఏడపాయలకు వెళ్ళినా తిరుపతికి వెళ్ళినా ఎక్కడెళ్ళినా మీడియా సోదరులు అడిగితే రెండు రాష్ట్రాలు బాగుండాలంట ఎప్పుడు కూడా నేను కామెంట్ చేయలేదు ఆ రోజు వెంకటేశ్వర స్వామి మాట్లాడిచ్చిండేమో నేను ఎప్పటికీ కూడా కృతజ్ఞత నాకు ఇక జీవితంలో ఏమి ఆశించలే నేను ఏదైతే వెంకటేశ్వర స్వామి అనుకోకుండా దేవుడే నా నోటు అనిపించిండు ప్రమాణం చేస్తున్నా మైనంపల్లి రోహిత్ను ఎమ్మెల్యే చేస్తా ఎదక్ అన్న దానికి నేను నా కంఠంలో ఊపిరి ఉండే వరకు నేను వెంకటేశ్వర స్వామిని మర్చిపోను నేను అక్కడ ఎంతో మందికి దర్శనాలు చేపించిన తప్పకుండా వారు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఇలా నువ్వు అహంకారంతో ముందుకు పోతున్నావు మంత్రి అంటే మంత్రి అయిపోతా ఎంపీ అంటే ఎంపీ అయిపోతా అని ఎన్నో సార్లు వాగినావు ఆ వాగుడు మానేసుకో నువ్వేదో అనుకుంటున్నావు బిడ్డ నీ నెంబడి పడతా మళ్ళా నువ్వు రివర్స్ వచ్చి బ్యాక్ వాటర్ లాగా సముద్రంలో బ్యాక్ వాటర్ ఎట్లొస్తా ఎట్లొస్తాయో అవి అదే విధంగా నువ్వు మళ్ళా నువ్వు ఏడికెళ్లి పాల వినబో ఆడికే వచ్చే విధంగా నేను నిన్ను వదిలిపెట్టా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఒకటి మరోసారి ఇది నీకు నాకు సంబంధించింది కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడుతున్నా నిజంగానే నీకు కాంగ్రెస్ పార్టీలో ఉంటే నేను నీకు ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ప్రభుత్వ భూములు